నమస్తే అండి. ఈరోజు నేను ఒక షాప్కి వెళ్ళాను. అక్కడ నేనైతే నాకెందుకు ఒక చాలా వండర్గా అనిపించింది. ఒక పింగాణి పాత్రలో మట్టిని, అంటే కొంచెం వర్మీ కంపోస్ట్, కోకోపిట్, అలాగే కొన్ని మినరల్స్, న్యూట్రియంట్స్ కలిపి ఒక మట్టి మిశ్రమాన్ని తయారు చేసి ఈ పింగాణి పాత్రలో వేసి దానిపైన ఎక్వేరియంలో వాడే రాళ్ళు ఉంటాయి కదా, కలర్ఫుల్ స్టోన్స్, వాటితో డెకరేట్ చేసేసి, ఇవి ఒరిజినల్ గ్రీన్ ప్లాంట్స్ అండి. ఈ ప్లాంట్స్ని నాటి అక్కడ ఒక చిన్న బుద్ధుని బొమ్మ పెట్టేసి క్యాండిల్ పెట్టి అది సేల్ చేస్తున్నారు. ఎక్సలెంట్గా అనిపించింది నాకు. దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు ఒక థౌజండ్ రూపీస్ చెప్పారండి. అదే మనం ఇది తయారు చేసుకున్నామంటే ఇంట్లో మనకి త్రీ ఫోర్ హండ్రెడ్లో అవ్వచ్చు. ఎక్సలెంట్గా అనిపించింది. మీకు ఎవరికైనా కావాలంటే మీరు ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. అందుకే నేను వెంటనే అది వీడియో తీశాను. వీడియో తీసి పోస్ట్ చేశాను అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటివి మనం ఇంట్లో డెకరేట్ చేసి పెట్టుకున్నామంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుంది. దాని అలా చూస్తా మనం కాసేపు కూర్చున్నామంటే ఎంత రిలాక్సేషన్ లభిస్తుంది. అంతేకాక స్ట్రెస్ మొత్తం ఎగిరిపోయిద్దండి. చాలా చాలా బాగా అనిపించింది. ఈ ఇది మనం ఎదురుగా పెట్టుకొని ధ్యానంలో కూర్చున్నామంటే కూడా మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, చాలా హాయిగా అనిపిస్తుంది, ధ్యానం చాలా బాగా కుదురుతుంది అనిపించింది.